శ్రావణ మాసపు చివరి శుక్రవారం కావడంతో అమ్మవారి ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈరోజు మనం పిఠాపురం పురుహూతిక అమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ pawankalyan పిఠాపురం ఆడపడుచులకు ఒక ప్రత్యేక కానుక పంపించారు. ఈ కానుకతో ఇక్కడ ఉన్న పిఠాపురం మహిళలంతా అమ్మవారు వ్రతం చేసుకుంటున్నారు. అసలు ఈ వ్రతంలో ఎంతమంది మహిళలు పాల్గొన్నారు, ఇప్పటివరకు ఎన్ని వ్రతాలు పూర్తి చేసుకున్నారు, ఏమేమి ఏర్పాట్లు చేశారు అనేది మనతో మాట్లాడడానికి పిఠాపురం janasena ఇన్ఛార్జ్ మరేడు శ్రీనివాస్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ ఏర్పాట్లు ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి, అసలు ఎంతమంది మహిళలు ఈ వ్రతం చేసుకున్నారు, పిఠాపురం ఆడపడుచులకు pawankalyan కానుక పంపించారు, అది ఎంతమందికి మీరు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది?
సార్ అందరికీ నమస్కారం. గత సంవత్సరం కూడా ఈ వేడుక జరిగింది. అదేవిధంగా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawankalyan గారి ఆదేశం ప్లస్ వారి కోరిక ప్రకారం ఇక శ్రావణ మాస సందర్భంగా ఈ ఆలయంలో అనేక సంవత్సరాలుగా ఇక్కడ శ్రావణ శుక్రవారం కార్యక్రమం జరుగుద్ది. అనేక సందర్భాల్లో కూడా ఇక్కడ కానుక పంపిణీ చేయడం జరిగింది. కానీ ఈ స్థాయిలో ఎప్పుడూ కార్యక్రమం జరగలేదు. గత సంవత్సరం కూడా మేము చేసాం. దానికి మించి మా అంచనాలకు మించి ఇప్పటికి ఐదు వేల వ్రతాలు కంప్లీట్ అయినాయి. ఇంకొక ఐదు వేలకి మేము ప్లాన్ చేస్తున్నాం. తప్పకుండా వాతావరణం చాలా చక్కగా ఉంది. ఆ సర్వేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఉన్నాయి, అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉన్నాయి. అనుకున్నది అనుకున్నట్టుగా ఏదైతే మా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆదేశించారో వారి ఆదేశానుసారం ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా చక్కగా జరుగుతున్నాయి. పోలీస్ యంత్రాంగం యంత్రాంగం అంతా కూడా గత వారం పది రోజులుగా వీరంతా శ్రమించారు. ఆలయ సిబ్బంది కూడా శ్రమించారు. అనుకున్నది అనుకున్నట్టుగా కూడా మేము ఏమైతే అనుకున్నా అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయగలం. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా ఇన్ని వేల మందితో ఈ కార్యక్రమం జరగడం చాలా మహానందంగా ఉంది. మా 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 సార్ యొక్క సంకల్ప బలం అటువంటిది. వారు చేసిన సంకల్ప ఫలంగా ఇంత ఘనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
pawankalyan pawankalyan ఈ బాధ్యతలు మీకు అప్పగించారు. ఎంతమంది మహిళలతో ఇన్ని వ్రతాలు చేపిస్తున్నారు, గత సంవత్సరం కూడా మీరు చేయించారు, అసలు మీరు ఫీలింగ్ ఏంటి అసలు?
సరే, అద్భుతం. ఇటువంటి కా కార్యక్రమంలో పాలు పంచు కూడా అదృష్టం. కాకపోతే మేము అనుక్షణం భయంతో ఉంటాం, ఏ ఏ రకమైన అపరిస్థితి జరగదు. కాకపోతే pawankalyan గారు ఏమైనా కార్యక్రమం తల పెడితే అది దిగ్విజయం కావాల్సిందే. వేరే వేరే విధంగా ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే అమ్మ ఆశీస్సులు ఎప్పుడు కూడా సారుకుంటాయి. అంచేత ఆ రకంగానే జరుగుతుంది. నవ్వుతో నవ్వు భవిష్యత్. నాకు తెలిసి ఈ ఆలయంలో ఇంత పెద్ద కార్యక్రమం అంటే శివరాత్రి జరుగుద్ది. కాకపోతే ఆ వేళ పూజలు ఉండవు, దర్శనాలు ఉంటాయి, వేల లక్షల కొద్దీ ఉంటాయి. కాకపోతే అందరినీ ఇంతమంది ఆడపడుచులకి ఇది రకంగా పూజలు చేయడం మాత్రం నవ్వుతో నా భవిష్యత్.
ఇప్పుడు ఎమ్మెల్సీ నాగబాబు గారు సతీమణి కూడా మహిళలకు చీరలు పంచుతారు. గతంలో ఆమె కూడా ఆమె చేతుల మీద అయితే వేలాది మందికి పంచడం జరిగింది. ఆమె చేతుల మీదుగా ఏమన్నా ఇప్పుడు చీరలు పంచే కార్యక్రమం ఉందా?
ఆల్రెడీ ఈ పూజా కార్యక్రమమే వారితో తలపెట్టిన కుటుంబ సభ్యులుగా వారి చేత చేయించాం. ఫస్ట్ వారి చీరలు పంచిపెట్టారు. తర్వాత అక్కడ పూజలో కూర్చున్నారు. ఫస్ట్ బ్యాచ్ ఈ పూజలో కూడా మా సా ఆ శాంతం నాగబాబు గారు సతీమణి పద్మగారు పాల్గొని కంప్లీట్ చేశారండి వారి కుటుంబం తరపున.
ఈ ఈ క్షేత్రంలో పురుహూతిక అమ్మవారి క్షేత్రంలో ఇప్పటి వరకు ఇటువంటి పూజా కార్యక్రమం నభూతో నభవిష్యత్ అన్న చందంగా, అంటే దేవస్థానం శివరాత్రి మహోత్సవాలు చేస్తుంది కానీ ఇంత భారీ ఎత్తున చేపట్టదు. pawankalyan ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న ఆ పిఠాపురం ఆడపడుచులకు ఒక ప్రత్యేక కానుక పంపించి వారు సంతృప్తి చెందే విధంగా ఇక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారని చెప్తున్నారు. ఆయన ప్రతినిధిగా ఇక్కడ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. పోలీసులు అలాగే ఇతర సిబ్బంది, మెడికల్ కానీ ఇతర సిబ్బంది కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. గత వారం రోజుల నుంచి ఇదే కార్యక్రమంపై ఈ ప్రభుత్వ అధికారులంతా శ్రమిస్తున్నారు. ఇక్కడ వాలంటీర్లు కూడా మహిళలకైతే స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నారని శ్రీనివాస్ చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.